పోలెన్ గ్రెయిన్ పరాగరేణువు, ఇది మేల్ రిప్రొడక్టివ్ ఆర్గాన్. ఇక్కడ మనకి కనిపిస్తుంది అండకోశం. దీంట్లో మనకి మూడు భాగాలు ఉంటాయి: కీలాగ్రం, కీలం, అండాశయం. ఇది ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గాన్. ఇప్పుడు మనం pollination అంటే ఏందో తెలుసుకుందాం. దానిని మనం పరాగ సంపర్కం అంటాం. పరాగ సంపర్కం అనేది ఏందంటామంటే, మనకు పరాగరేణువు గురించి ఆల్రెడీ డీటెయిల్గా డిస్కస్ చేసాం. దీంట్లో మనకి రెండు భాగాలు ఉంటాయి, ఎక్సైన్, ఇంటైన్ అని. ఎక్సైన్ అనేది స్పోరోపొలినిన్ అనే పదార్థంతో ఏర్పడి ఉంటుంది. అక్కడక్కడ వీటికి కొన్ని రంధ్రాలు లాంటి నిర్మాణాలు ఉంటాయి. దీని లోపల మనకి రెండు పురుష సంయోగ బీజాలు అనేటివి ఉంటాయి. దాని గురించి మనం ఫర్టిలైజేషన్లో డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఇది పరాగరేణు. ఈ పరాగరేణు అనేది మనకి గాలి ద్వారా కానీ నీటి ద్వారా కానీ అది ఏదో ఒక వాహకాన్ని ఉపయోగించుకొని అది నేరుగా కీలాగ్రాన్ని చేరుతుంది. అండాశయంలో ఉండే కీలాగ్రాన్ని జస్ట్ అది ల్యాండ్ అవ్వడం, అక్కడికి వచ్చి ల్యాండ్ అవ్వడాన్ని మనం pollination లేదా పరాగ సంపర్కం అని పిలుస్తాం. అయితే మనకి ఈ పరాగరేణు అనేది కీలాగ్రాన్ని చేరడంలో రెండు రకాలుగా జరుగుతుంది. అదేంటంటే ఆత్మపరాగ సంపర్కం, పరపరాగ సంపర్కం. ఆత్మపరాగ సంపర్కం అంటే ఏంటంటే, ఇది ఒక ఫ్లవర్ అనుకుంటే దీంట్లో మనకి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గాన్ అయిన అండాశయము, అలాగే మేల్ రిప్రొడక్టివ్ ఆర్గాన్ అయిన కేసరము రెండూ కూడా యాక్టివ్ జోన్లో ఉండి ఇందులో ఉండే పరాగరేణువులు అనేటి అదే పుష్పంలో ఉండే కీలాగ్రాన్ని చేరినట్లయితే దాన్ని మనం ఆత్మపరాగ సంపర్కం అంటాం. దీన్నే మనం ఆటోగమి అని కూడా అంటాం. అంటే స్వయం సంయోగం. ఇందులో ఉన్న పరాగరేణువులే ఇందులో ఉండే కీలాగ్రాన్ని చేరుతాయి. దీన్ని మనం ఏమని పిలవచ్చు? పరాగ సంపర్కంలో ఆత్మపరాగ సంపర్కం అనొచ్చు. ఇది ఎందులో జరిగే అవకాశం ఉంది? పర్టికులర్గా రెండు లైంగిక అవయవాలను కలిగి ఉండే దాంట్లలో జరిగే అవకాశం ఉంది. అంటే బైసెక్షువల్ ఫ్లవర్లో మనకి ఈ సెల్ఫ్ pollination అనేది జరుగుతుంది. సెల్ఫ్ pollination మనకి బైసెక్షువల్ ఫ్లవర్స్లోనే జరుగుతుంది. అయితే బైసెక్షువల్ ఫ్లవర్స్లో అన్నిట్లలో ఆత్మపరాగ సంపర్కమే జరుగుతుందా అనే క్వశ్చన్ మీకు వస్తే లేదు, దీని ఆన్సర్ రాంగ్ అనమాట. కొన్ని వాటిలలో మాత్రమే ఆత్మపరాగ సంపర్కం జరుగుతుంది. బైసెక్షువల్ ఫ్లవర్ అయినప్పటికీ కూడా కొన్ని మొక్కలలో మనకి ఆత్మపరాగ సంపర్కం అనేది జరగదు, పరపరాగ సంపర్కం అనేది జరుగుతుంది. అసలు పరపరాగ సంపర్కం అంటే ఏంటి? ఇందులో ఉండే కీలాగ్రం, ఇందులో ఉండే పరాగరేణువులు అనేటి దీనిలో ఉండే కీలాగ్రాన్ని చేరకుండా వేరొక పుష్పంలో ఉండే కీలాగ్రాన్ని చేరితే దాన్ని మనం పరపరాగ సంపర్కం అంటాం. అర్థమైందని అనుకున్నాను. ఇందులో ఆల్రెడీ ఉంటుంది, కానీ దాన్ని రిజెక్ట్ చేసి అది వచ్చి కీలాగ్రాన్ని చేరుతుంది. వేరే పుష్పంలో ఉండే కీలాగ్రాన్ని చేరితే దాన్ని మనం పరపరాగ సంపర్కం అంటాం. ఫర్ సపోజ్ ఇది ఒక మొక్క అనుకుంటే ఇందులో ఉండే పరాగరేణువులు వచ్చేసి ఇక్కడ ఉండే ఈ పుష్పంలో ఉండే కీలాగ్రాన్ని చేరితే ఏకవృక్ష పరాగ సంపర్కం అంటాం. అంటే ఒకే మొక్కలో ఉండే రెండు వేరు వేరు పూల మధ్య జరుగుతుంది. అలా కాకుండా ఇంకొక మొక్క ఉండి ఇందులో ఉండే పరాగరేణువులు అనేటి వేరొక మొక్కలో ఉండే కీలాగ్రాన్ని చేరితే దీన్ని మనం భిన్న వృక్ష పరాగ సంపర్కం అంటాం. ఓవరాల్గా గుర్తుపెట్టుకోండి, ఆత్మ పరాగ సంపర్కం అంటే పరాగరేణువులు అనేటి కీలాగ్రాన్ని చేరడాన్ని, ఒక పుష్పంలో ఉండే పరాగరేణువులు అదే ఫ్లవర్లో ఉండే కీలాగ్రాన్ని చేరడాన్ని ఆత్మ పరాగ సంపర్కం అంటాం. ఇది బైసెక్షువల్ ఫ్లవర్స్లో జరుగుతుంది, అంటే ద్విలింగ పుష్పాలలో జరుగుతుంది. అలా కాకుండా పరపరాగ సంపర్కం అంటే ఒక పుష్పంలో ఉండే కేసరాలనేటి వేరొక పుష్పంలో ఉండే కీలాగ్రాన్ని చేరడాన్ని మనం పరపరాగ సంపర్కం అంటాం. ఇది కంపల్సరీ ఏకలింగ పుష్పాల్లోనే జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. అయితే ఈ పరపరాగ సంపర్కం అనేది ఒకే వృక్షంలో, అంటే ఇప్పుడు దీంట్లో ఉంది, ఈ ఫ్లవర్లో నుంచి ఈ ఫ్లవర్ రెండు కూడా ఒకే మొక్కకు సంబంధించినవి, అలా జరిగితే దాన్ని మనం ఏకవృక్ష పరపరాగ సంపర్కం అంటాం. అలా కాకుండా రెండు వేరువేరు మొక్కలు రెండు వేరువేరు పుష్పాల మధ్య జరిగితే దాన్ని మనం భిన్న వృక్ష పరపరాగ సంపర్కం అంటాం. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఆత్మపరాగ సంపర్కం అంటే ఏంటి, పరపరాగ సంపర్కం ఏంటి, జస్ట్ డిఫరెన్స్. ఆత్మపరాగ సంపర్కం అంటే తనలో తాను అందులో ఉండే కేసరాలనేటి అందులోనే ఉండే కీలాగ్రాన్ని చేరడాన్ని ఆత్మపరాగ సంపర్కం అంటాం. పరపరాగ సంపర్కం అంటే అది ద్విలింగకమైన ఏకలింగకమైన వేరే మొక్కలో ఉండే పరాగరేణువులు అనేటి ఇంకొక ఫ్లవర్లో ఉండే కీలాగ్రాన్ని చేరడాన్ని మనం పరపరాగ సంపర్కం అనొచ్చు. అది ఏకవృక్ష పరపరాగ సంపర్కం అవ్వచ్చు, భిన్న వృక్ష పరపరాగ సంపర్కం అవ్వచ్చు. ఏకవృక్ష అంటే ఒకే వృక్షంలో రెండు వేరువేరు పూల మధ్య, భిన్న వృక్ష అంటే రెండు వేరువేరు మొక్కలు రెండు వేరువేరు పూల మధ్య జరుగుతుందన్నమాట పరపరాగ సంపర్కం అనేది. దీన్నే మనం pollination అంటాం. Self pollination, cross pollination. ఈ వర్డ్స్ గుర్తుపెట్టుకోండి. ఆత్మపరాగ సంపర్కం అంటే సెల్ఫ్ pollination, పరపరాగ సంపర్కం అంటే క్రాస్ pollination. ఈ వర్డ్స్ ఇప్పుడు యూజ్ చేద్దాం. ఒకసారి నోట్స్ చూద్దాం. పరాగరేణువులు అనేటి అండకోశంలోని కీలాగ్రాన్ని చేరడాన్ని మనం పరాగ సంపర్కం అంటాం. దీన్నే మనం ఆటోగమి అని పిలుస్తాం. ఆటోగమి అంటే స్వయం సంయోగం, ఎందుకంటే అదే ఫ్లవర్లో ఉన్న కీలాగ్రంలోకి చేరుతాయి కాబట్టి. ఒకే పుష్పంలో జరిగితే ఆటోగమి. దీనికి ఈ సెల్ఫ్ pollination జరిపే ఇప్పుడు ఇక్కడ రెండు రకాల పుష్పాలను ఏర్పరుస్తున్నాయి, అయినా కానీ అవి సెల్ఫ్ pollination చేసుకునే వాటికి ఉదాహరణ ఏంటంటే వయోలా, ఆక్సాలిస్, కొమ్మిలైనా. ఇక్కడ పుష్పాలు అనేటి వికసించి, అంటే ఇప్పుడు జనరల్గా మనం చూసుకుంటే కొన్ని ఫ్లవర్స్లో ఇక్కడ చూడండి స్టామెన్స్ కీలాగ్రం రెండు బయటికి కనిపిస్తూ ఉంటాయి. అలా ఏదైతే బయటికి కనిపిస్తూ ఉంటాయో వాటిని మనం వివృత సంయోగ పుష్పాలు అంటాం, క్యాసోగ్యామస్ ఫ్లవర్స్ అంటాం. అలా కాకుండా కొన్నిట్లలో క్లోజ్డ్గా ఉంటాయి, అంటే మన కంటికి కనిపించవు. అలా కంటికి కనిపించకుండా క్లోజ్గా ఉండి లోపల ఉన్నాయనుకోండి, కేసరాలు కానీ కీలాగ్రం కానీ ఇట్లా లోపలికి ఉంటే వాటిని మనం సంవృత సంయోగ పుష్పాలు అంటాం. వాటిని మనం క్లిస్టోగ్యామి ఫ్లవర్స్ అని పిలుస్తాం. క్యాసోగ్యామస్ ఫ్లవర్స్, క్లిస్టోగ్యామి ఫ్లవర్స్. ఈ పుష్పాలలో పరాగకోశాలు అనేటి కీలాగ్రం దగ్గరగా ఉండేటి ఏంటంటే ఇవే క్లిస్టోగ్యామస్ ఫ్లవర్స్.
సంవృత సంయోగ పుష్పాలలో మనకి ఆత్మ పరాగ సంపర్కమే జరుగుతుంది. ఎందుకు? దాని లోపలే క్లోజ్డ్గా ఉంటాయి కాబట్టి క్లోజ్ అయి ఉన్నప్పుడు అక్కడే కీలాగ్రం ఉంటుంది, అక్కడే కేసరాలు ఉంటాయి. అప్పుడు ఏం జరుగుతుంది? ఇక్కడ నుంచి ఇక్కడే పడతాయి కాబట్టి సంవృత సంయోగ పుష్పాల్లో మనకేం జరుగుతుంది? ఆత్మపరాగ సంపర్కం అనేది జరుగుతుంది. పరపరాగ సంపర్కం అనేది కీలాగ్రం చేరే అవకాశం ఉండదు. అంటే వేరే వచ్చి చేరడానికి అది క్లోజ్గా ఉంటుంది కాబట్టి జరిగే అవకాశం అనేది ఉండదు. పరపరాగ సంపర్క సహకారం లేకపోయినా కూడా విత్తనాభివృద్ధిని నిశ్చయంగా చేస్తాయి. అంటే ఇప్పుడు ఎలాంటి pollination జరగాలంటే ఒక చోటలో ఉండే పరాగరేణువు లేదా ఒక మొక్కల్లో ఉండే పరాగరేణువులు అనేటి ఇతర మొక్కల్ని చేరాలి. ఆల్రెడీ ఇది క్లోజ్డ్గా ఉంది, ఇక్కడ జరుగుతుంది కాబట్టి దీంట్లో వేరే పరాగ అంటే ఇప్పుడు గాలి కానీ, నీళ్ళు కానీ, జంతువులు కానీ, పక్షులు కానీ ఇవన్నీ ఏం అవసరం లేదు వీటికి. ఏ పుష్పాలలో జరుగుతుంది అది? సంవృత సంయోగ పుష్పాలలో జరుగుతుంది. అంటే క్యాసోగ్యామస్ ఫ్లవర్స్లో ఎలాంటి పాలినేటర్స్ అవసరం లేదు pollination కోసం, డైరెక్ట్గా జరిగిపోతుంది అని. మిగిలిన క్లిస్టోగ్యామస్ ఫ్లవర్స్లో మాత్రం అవసరమవుతుంది. నెక్స్ట్ ఏకవృక్ష పరపరాగ సంపర్కం, భిన్నవృక్ష పరపరాగ సంపర్కం. ఏకవృక్ష పరపరాగ సంపర్కం అంటే మనం ఇందాక డిస్కస్ చేసాం కదా, పరపరాగ సంపర్కం అంటే క్రాస్ pollination, ఏకవృక్ష ఒకే మొక్కలో జరుగుతుంది. ఈ ఫ్లవర్లో ఉండే పరాగరేణువులు అనేటి కీలాగ్రాన్ని చేరుతాయి. దీన్నే మనం ఏకవృక్ష పరపరాగ సంపర్కం అంటాం. ఇది క్రియాత్మకంగా పరపరాగ సంబంధం అనేది, ఇది జన్యుపరంగా మాత్రం ఆటోగమే. ఎందుకంటే ఒకే ఫ్లవర్లో జరుగుతుంది కదా, కాబట్టి జన్యుపరంగా చూసుకుంటే అది ఆటోగమి కిందికే వస్తుంది. నెక్స్ట్ ఈ భిన్న వృక్ష పరపరాగ సంపర్కం అనేది నిజమైన పరపరాగ సంపర్కం, pollination. ఒక మొక్కలో ఒక ఫ్లవర్లో ఉండే పరాగరేణువులు అనేటి ఇంకొక మొక్కలో అదే ఫ్లవర్లో ఆ జాతికి చెందిన ఫ్లవర్లో ఉండే కీలాగ్రాన్ని చేరుతాయి. ఇవి జన్యుపరంగా వివిధ రకాల పరాగరేణువులని కీలాగ్రానికి చేర్చే పరాగ సంపర్కం ఏంటంటే భిన్న వృక్ష పరపరాగ సంపర్కం, జీనోగమి. ఇప్పుడు మనము ఈ పరపరాగ సంపర్కం, ఈ pollination జరగాలంటే కొన్ని పాలినేటర్స్ యూజ్ అవుతాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ప్రాణం లేని గాలి, నీరు కూడా, అంటే ఎక్కువ గాలి తోలడం, నీటిలో కూడా ప్రవహిస్తూ రావడం వల్ల కూడా పరాగరేణువులు అనేటి వాటి గమ్యస్థానాన్ని చేర్చుకోవడంలో ఉపయోగపడతాయి. గాలి ఉపయోగపడుతుంది, నీరు కూడా ఉపయోగపడుతుంది. ఎక్కువ శాతం మొక్కలు అనేటి జీవ సహకారకుల ద్వారా, అంటే పక్షులు, జంతువులు ఇలాంటి వాటి ద్వారా మనకి పరపరాగ సంపర్కం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీకు పరాగ సంపర్కం అంటే ఏందో అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మనం ఆ పరపరాగ సంపర్కానికి ఉపయోగపడే పాలినేటర్స్ ఏంటో వాటి గురించి డిస్కస్ చేద్దాం.